దేవరకద్ర MLA, Mahabubnagar DCP అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి MLA బీర్ల ఐలయ్యతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జూలై 22 నాడు రైతులకు ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దుర్భరంగా ఉన్నా, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించినా ఇచ్చిన మాటకు కట్టుబడి రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని, దేశ చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో రైతు రుణమాఫీ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారని, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చెప్పినట్లుగా ఆగస్టు 15 నాటికి 2 లక్షల వరకు ఉన్న రైతుల రుణాలు మాఫీ చేశామని, జూలై 18 నాడు 1,00,000 రూపాయల రుణాలను, జూలై 30 నాడు 1.5 లక్షల లోపు రుణాలను, ఆగస్టు 15 నాడు 2 లక్షల వరకు రుణాలను ఏకకాలంలో రైతులకు రుణాలు మాఫీ చేసి తెలంగాణ రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రుణ విముక్తులను చేసిందని, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి బీఆర్ఎస్ నాయకులు బురద జల్లటం మానుకోవాలన్నారు. ఇక ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి అధికారం పోయినా ఇంకా బీఆర్ఎస్ నాయకులకు అహంకారపూరిత వ్యాఖ్యలు చేయడం సరికాదని, ఆగస్టు 15 నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న మాజీ మంత్రి హరీష్ రాజీనామా చేయకుండా ఇంకా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్న హరీష్ రావు ఏమాత్రం సిగ్గు లజ్జ ఉన్నా తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఈరోజు నాతో పాటు పత్రికా సమావేశంలో పాల్గొంటా ఉన్న సోదరులు ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలయ్య గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న రైతాంగం పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు అవన్నీ చూసి తట్టుకోలేక బిల్లా రంగాలు ఎవరైతే ఉన్నారో బావ బామ్మర్దులు అక్కసు వెళ్ళగక్కుతూ ఈరోజు లేనిపోని ఆరోపణలు చేస్తూ ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో జరగనంత గొప్ప పని ముఖ్యంగా రైతుల విషయంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు రుణమాఫీ. మన రైతు బాంధవుడు, రైతు బిడ్డ పెద్దలు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఏదైతే ఆ రోజు జూలై 22, జూలై 6, 2022లో ఇచ్చిన మాట ఏదైతే ఉందో, ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడడం వెంబడే 2 లక్షల లోపు రుణాల మాఫీ చేస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా, గత పాలకులు ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించిన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేసిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీది. నెల రోజుల లోపలనే జూలై 18th రోజు, పోయిన నెల 18వ తారీఖు రోజు ఈ రుణమాఫీ ప్రక్రియ స్టార్ట్ చేసినాం. ఆ రోజు లక్ష లోపు ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా జూలై 30 తారీఖు ఏవైతే 1,50,000 లోపున్న రుణాలన్నీ కూడా ఈ తెలంగాణలో రైతులకు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు లోపు ఖచ్చితంగా 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్పిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది. ఈరోజు ఆ ఘనత నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంపీ ఎలక్షన్ల ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. ఆ రోజు మేము ఆగస్టు 15వ తారీఖు లోపు ఖచ్చితంగా 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని రుణ విముక్తులను చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారమే ఈరోజు ఓ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి పట్ల ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా హరీష్ రావు గారు, మీరు మాట్లాడే తీరు ఏ విధంగా ఉందంటే, మిమ్మల్ని ఆల్రెడీ మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో కానీ అదేవిధంగా జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలు మీకు పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పినా కూడా ఇంకా అంటే అదే అహంకార భావంతో, అదే అహంకార ధోరణితో మీరు వ్యవహరిస్తున్న తీరును ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని అంటే విజయవంతం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అభినందించాల్సింది పోయి తప్పుడు ఆరోపణలు చేస్తూ ముఖ్యంగా రైతులకు తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఇంకా చేస్తా ఉన్నారు. ఇప్పటికే మీ మాయ మాటలు చెప్పి ప్రజలు నమ్మి మీకు 2 సార్లు అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా కొల్లగొట్టేసి మొత్తం ఎక్కడికక్కడ దోచుకున్న దొరలు మీరు. అయినా మీకు ఇంకా బుద్ధి రాకుండా తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు ఆ రోజు మన జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో నీవే సవాల్ తీసుకున్నావు. ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పారు, ఆగస్టు 15వ తారీఖు లోపు మేము రుణమాఫీ చేస్తాం, నీవు రాజీనామా సిద్ధమని అడిగితే నేను రాజీనామా చేస్తాను, మీరు రుణమాఫీ చేయండి చూద్దామని చెప్పిన వ్యక్తివి. మరి ఈరోజు మేము ఈరోజు రుణమాఫీ చేసినాం. ఆగస్టు 15వ తారీఖు లోపు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. కానీ నీవు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మళ్ళా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఏ మాత్రం నేను ఈరోజు పత్రికా సమావేశం ద్వారా మిమ్మల్ని హరీష్ రావు గారిని నేను అడుగుతా ఉన్నాను, మీకు ఏ మాత్రం సిగ్గు లజ్జ ఉంటే తక్షణమే మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి. ఎందుకంటే మీకు ఏ మాత్రం సిగ్గు లజ్జ ఉన్నా మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చి అప్పుడు ప్రజల తరఫున ఏమైనా ఉంటే పోరాటం చేయాలి. కానీ ఈరోజు మేము చేసిన మంచి పనిని తప్పుపట్టి మళ్ళా దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఈరోజు చేస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఈయనే కాదు, అసెంబ్లీలో కానీ బయట కానీ ఎప్పుడు ఏదో రకంగా తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను ఇంకా తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఇంకా చేస్తా ఉన్నారు మీరు కానీ మీ బావమరిది కేటీఆర్ గారు, కానీ అది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు. మీకు ఏ మాత్రం మీకు నేను ఈరోజు చెప్తా ఉన్నా, మీకు ప్రజాస్వామ్యం పట్ల ఏ మాత్రం గౌరవం లేని వ్యక్తులు మీరు. మీరు మాట్లాడిన భాష, మీరు మాజీ ముఖ్యమంత్రి మీ మామగారు మాట్లాడిన భాష ప్రజలకు తెలియదా? ఈరోజు ప్రజాస్వామ్యంలో విలువలు లేకుండా రాజకీయాలు చేసే వ్యక్తులు మీ కేసీఆర్, మీ మామ కేసీఆర్ గారు, మీరు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఏ మాత్రం విలువలు లేకుండా ప్రజాస్వామ్యంలో రాజకీయాలు చేసిన వ్యక్తులు మీరు. ఈరోజు భాష గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, మా ముఖ్యమంత్రి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, మరి మీరు గత 10 సంవత్సరాలుగా చేసిన పనేది? గత 10 సంవత్సరాలుగా మీ కింద ఉన్న మంత్రులను, మీ ఎమ్మెల్యేలను బానిసలుగా చూసిరు. బానిసలుగా చూసి కనీసం వాళ్ళకి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం లేని వ్యక్తులు ఈ రోజు మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు, ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మన అసెంబ్లీ సమావేశాల్లో మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే మా దగ్గరకు వచ్చి లాబీలో చెప్తా ఉన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది, ఈ అసెంబ్లీ సమావేశాలు మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం, మాకు మాట్లాడే అవకాశం దొరికినందుకు మేము సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నామని చెప్పేసి. అంటే ఒకసారి ఆలోచన చేయండి, గత ప్రభుత్వంలో మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు, మంత్రులకు అవకాశం ఇవ్వకుండా మీరే పూర్తిగా ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్న వ్యక్తులు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మిగిలిన బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పులు చేసేసి ఎక్కడికక్కడ దోసుకొని కమిషన్ల కక్కుర్తి పడి అక్కడక్కడ కొన్ని ప్రాజెక్టులు కట్టి ఆ ప్రాజెక్టులలో కూడా నాణ్యత లేకుండా కట్టి ఈరోజు ఎక్కడికక్కడ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు కొందరు మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ సొంత లబ్ధి కోసము ఏదో అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం ఈరోజు ముఖ్యమంత్రి గారిని విమర్శించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మీలాగా ఏదో అంటే పైరవీలతోనో తండ్రిని అడ్డం పెట్టుకోనో పదవులు తెచ్చుకున్న వ్యక్తి కాదు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. కష్టపడి కష్టపడి ఈ స్థాయికి వచ్చింది. ఈరోజు ఒక రైతు బిడ్డగా రైతుల బాధ ఏందో తెలిసిన వ్యక్తి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా గౌరవ డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు. ఈరోజు ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో ఉండి ప్రత్యక్షంగా ప్రజలను కలుస్తూ, ప్రజాప్రతినిధులను కలుస్తూ, సమస్యలను తెలుసుకుంటూ ముందుకు పోతా ఉన్నది ఈరోజు మా.